Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము మాల్దీవ్స్, అసలు భారతదేశంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కొనసాగుతుంది ఈ మాల్దీవ్స్. అసలు బైగాట్ మాల్దీవ్స్ అని ఎందుకు అంటున్నారు, అసలు అక్కడ ఏం జరిగింది, దీనికి చైనాతోటి ఏమన్నా సంబంధం ఉందా, ఇలాంటి అన్ని విషయాలను ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల లక్షద్వీప్లో పర్యటించారు. ఈ సంగతి మనకు అందరికీ తెలిసిందే. అక్కడి సాగర తీరాన ప్రకృతి అందాల నడుమ తాము సేద తీరుతున్న చిత్రాలను, సముద్ర సాహస క్రీడలను, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో కున్నారు.
పంచు
దాంతో లక్షద్వీప్ ఒక్కసారిగా ఆన్లైన్లో ట్రెండింగ్లోకి వచ్చింది. వేల మంది అక్కడికి పర్యాటకుల గురించి ఇంటర్నెట్లో శోధిస్తున్నారు.
ఈ పరి
పరిణామాలు తమ దేశ పర్యటనపై ప్రభావం చూపుతాయని భావించిన మాల్దీవ్స్ భారత్పై, మోదీపై అనుచిత వ్యాఖ్యలను చేశారు.
మంత్రులు
ఆతిథ్యంలో భారత్ తమతో పోటీ పడలేదంటూ తక్కువగా మాట్లాడారు. ఆ వ్యాఖ్యలపై పెద్ద దుమారమే రేగింది. బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ పేరిట భారతీయ నెటిజన్లు సామాజిక మాధ్యమాల్లో నిరసనను వ్యక్తం చేశారు. భారతీయ సినీ క్రికెటర్స్, ప్రముఖులు సైతం ఇందులో భాగమయ్యారు. మాల్దీవులకు వెళ్లాలనుకుంటున్న భారతీయులు ఆ ఆలోచనను కూడా విరమించుకున్నారు. దాంతో ఒక్కసారిగా మాల్దీవ్స్లో ఎనిమిది వేలకు పైగా హోటల్ బుకింగ్స్, వేల సంఖ్యలో విమానాల టికెట్లు రద్దయ్యాయి. మాల్దీవ్స్లో పర్యటన రంగంలో భారత్ నుంచి అధిక రాబడి అయితే రావడం జరుగుతుంది. తాజా పరిణామాలతో మాల్దీవ్స్లో పర్యాటక రంగం సంక్షోభంలో చిక్కుకునే పరిస్థితులు అయితే ఉత్పన్నమయ్యాయి. నష్ట విచారణ చర్యలు ఉపక్రమించిన మాల్దీవ్స్ సర్కారు అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రులను సస్పెండ్ చేసింది. ఈ వివాదం రాజుకున్న సమయంలోనే మాల్దీవ్స్లకు అధ్యక్షుడు చైనాలో పర్యటించారు. చైనా నుంచి తమ దేశానికి మరింత పర్యాటకులను వచ్చేందుకు కృషి చేయాలని ఆ దేశ అధ్యక్షుడిని ఆయన కోరారు. చైనా అనుకూలవాదిగానే మాల్దీవ్స్ అధ్యక్షుడు ముద్రపడ్డాడు. చుట్టూ హిందూ మహాసముద్రం తీరం వెంబడి ఆహ్లాదకరమైన ప్రదేశాలతో కూడిన మాల్దీవ్స్లకు పర్యాటక రంగమే అతిపెద్ద ఆర్థిక ఆర్థిక వనరు. ఆ దేశ జీడిపిలో ఇరవై ఐదు శాతం, విదేశ మారక ద్రవ్యంలో అరవై శాతం పర్యాటక ఆతిథ్యం సేవల ద్వారానే సమకూరుతుంది. మూడు వందల నలభై ఎనిమిది చదరపు మైళ్ళ విస్తీర్ణమున్న మాల్దీవ్స్లో ఒక వెయ్యి ఒక వంద దీవులున్నాయి. ప్రపంచ నలుమూలల నుంచి అక్కడికి పర్యాటకులు వెళ్తుంటారు. వాస్తవానికి వేసవి సెలవులకు, విహారయాత్రలకు, హనీమూన్ల కోసం ఎక్కువ మంది భారతీయులు ఎంచుకునే మాల్దీవ్స్లనే. రష్యా తర్వాత నిరుడు అత్యధికంగా ఒక లక్ష ఎనభై మూడు వేల మంది భారతీయులు మాల్దీవ్స్లో పర్యటించారు. ఆ దేశ పర్యాటక రంగంలో ఇండియా వాటా గతేడాది పది పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై రెండులో రెండు లక్షల నలభై ఒకటి వేల మంది, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు పాయింట్ తొంభై ఒకటి లక్షల మంది భారతీయులు అక్కడికి పర్యటించారు.
ప్రధాన
ప్రధాని మోదీ పర్యటనతో పర్యాటకుల చూపు ఇప్పుడు లక్షద్వీప్ వైపు మళ్లింది. ఈ ప్రాంతాన్ని ప్రపంచ పర్యాటక హబ్గా తీర్చిదిద్దాలని కేంద్రం భావిస్తుంది. ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న లక్షద్వీప్లో ముప్పై ఐదు దీవులు ఉన్నాయి. సెప్టెంబరు, మే మధ్య కాలంలో ఇక్కడి వాతావరణం పర్యాటకులకు అత్యంత అనుకూలం. బీచ్లు, పగడపు దీవులు, సముద్ర సాహస క్రీడల పరంగా చూస్తే లక్షద్వీప్ మాల్దీవ్స్కు ఏమాత్రం తీసిపోదు. అయితే మౌలిక సదుపాయాలతో పాటు అంతర్జాతీయ స్థాయి ఆతిథ్య సేవలకు మరింత అందుబాటులోకి రావాల్సి ఉంది.
తీసుకు
పర్యాటకులు పెరిగినప్పుడు ప్లాస్టిక్ చెత్త పేరుకుపోతాయి. ఇవి దీవుల సహజత్వాన్ని, వాటి ప్రత్యేకతను దెబ్బతీసే ప్రమాదముంది. కాబట్టి లక్షద్వీప్లు, అండమాన్లో టూరిజం ప్రాజెక్టులను పర్యావరణ హితకరమైన విధానాల్లో చేపట్టడం ఎంతో అవసరం. మన దేశానికి ఏడు వేల ఐదు వందల పదహారు చదరపు కిలోమీటర్ల మేర విస్తారమైన తీర ప్రాంతం ఉంది.
దీని
వెంబడి వందలాది బీచ్లు ఉన్నాయి. గోవా, కేరళ బీచ్లతో పాటు అండమాన్ నికోబార్ దీవులు ఏటా లక్షల మంది పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి.
పర్యాటక
జీడీపీలో పర్యాటకం, ఆతిథ్య రంగం వాటా సుమారుగా పదమూడు పాయింట్ రెండు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ నాటికి డెబ్బై రెండు పాయింట్ నాలుగు లక్షలు విదేశీ పర్యాటకులు భారత్తో భారత్లో పర్యటించారు. రెండు వేల ముప్పై నాటికి పర్యాటక రంగం ద్వారా దాదాపు ఐదు వేల కోట్ల డాలర్లు విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించాలని, పద్నాలుగు కోట్ల ఉద్యోగాలను సృష్టించాలని కేంద్రం సంకల్పించింది.
అర్జి
ఈ లక్ష్యాలను సాధన కోసం స్వదేశీ దర్శన్, ప్రసాద్, సాది వంటి పథకాలను ప్రవేశపెట్టడంతో పాటు పర్యాటక రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతించింది.
సాధన చైనా
చైనాతో చెలిమికి ఆరాటం. మాల్దీవులు భారత్కు చిరకాల మిత్రదేశమే. కరోనా ఉధృతి వేళ ఇండియా ఆ దేశానికి ఎనిమిది వందల కోట్ల విలువైన వ్యాక్సిన్లను అందజేసింది. కష్టకాలంలో తాగునీటి సరఫరా చేసింది. అక్కడి పర్యాటక ప్రాజెక్టులకు ఆర్థిక, సాంకేతిక సహాయం అందిస్తుంది. ముప్పై నాలుగు ద్వీపాల్లో పారిశుద్ధ్య, నీటి నిర్వహణ పాటు అంతర్జాతీయ విమానాశ్రయాలను ఆధునీకరణతో తోడ్పడింది. భారత్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలు అక్కడ భారీగా పెట్టుబడులను పెట్టి అంతర్జాతీయ స్థాయి హోటళ్లను అందుబాటులోకి తెచ్చారు. తన అవసరాలను ఆదుకుంటూ తోడ్పడుతున్న భారత్ను కాదని చైనాతో చెలిమి కోసం మాల్దీవులు కొత్త సర్కారు ఆరాటపడుతుంది.
అభివృద్ధికి
ఈ క్రమంలోనే భారత్తో వివాదం తలెత్తింది. భారత్ విష విషయంలో మాల్దీవ్స్ ప్రభుత్వం వైఖరిపై స్థానిక పర్యాటక సంఘాలు మండిపడుతున్నాయి. విపక్ష మాల్దీవ్స్ డెమొక్రటిక్ పార్టీ అయితే ఎక్కువగా ప్రధాని మోదీపై అవిశ్వాస తీర్మానంను ప్రవేశపెడతామంటూ హెచ్చరించింది.
ప్రేమ
ప్రేమ, శాంతి, సామరస్యం అనే మంత్రాలతో ప్రపంచ దేశాలతో చెలిమికి, బంధాల బలిమికి భారత్ అధిక ప్రాధాన్యతనిస్తుంది. అదే సమయంలో తమ ఆత్మగౌరవాన్ని, స్వాభిమానాన్ని కించపరిచేలా వ్యవహరించే దేశాల పట్ల కఠినమైన వైఖరి కనబరుస్తుంది. లక్షద్వీప్స్, మాల్దీవ్స్ అంశంపై ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలను గమనిస్తే భారత్ ఇప్పుడు ఎంత శక్తివంతంగా మారిందో అర్థమవుతుంది.
ఇటీవల.
సదుపాయాల కల్పన కీలకం. భారత్కు ప్రపంచ ప్రసిద్ధి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం అనేక విప్లవాత్మక మార్పులను మార్పులను తీసుకురావాల్సి ఉంది. ముఖ్యంగా విదేశీ పర్యాటకులకు వీసా నిబంధనలు సులభతరం చేయడంతో పాటు వారి భద్రతకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. అన్ని ప్రాంతాల్లోనూ అతిథులకు గౌరవించే వాతావరణాన్ని పెంపొందించాలి. పర్యాటక కేంద్రాల్లోనూ పరిశుభ్రతకు, సదుపాయాలకు కల్పనకు ప్రాధాన్యతనివ్వాలి. వాటిని అనుసంధానిస్తూ రవాణా సదుపాయాలను పరుచుకోవడం మనకు ఎంతో ముఖ్యం.
మెరుగు ముఖ్యం.
ఈ బాయ్కాట్ మాల్దీవ్స్ పైన స్పందించడం ప్రతి ఒక్క మన భారతీయుడిగా మన కర్తవ్యం. బాయ్కాట్ మాల్దీవ్స్ పైన మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.